అందరికీ నమస్తే. మా ఇంటి దేవునికి స్పెషల్ ఏంటో తెలుసా? అందరినీ బంధువులను పిలుచుకోవటం. బంధువులను పిలుచుకున్నాక వేడుకైనా సరే, అలాగే పుట్టెంటికలైనా సరే, వేడుక అంటే ఏంటి అంటే ఏదైనా చాలా రోజుల తర్వాత మొక్కుని మనం మొక్కున్న కోరికలు తీరితే ఇలా బంధువులందరినీ పిలుచుకొని ఒక యాటను ఒక కోడిపుంజును పెట్టుకుంటాము. కోడిపుంజుని యాటలు పెట్టుకున్నాక ఏం చేస్తామంటే, ఫస్ట్ ఏ ఫంక్షన్ అయినా సరే మా ఇంటి దేవునికి మేము చేసేది ఉదయాన్నే బంధువులందరితో గుడికి వెళ్ళి చక్కగా ఇంట్లో అన్ని సాంగ్యాలు చేసుకొని గుడికి వెళ్ళాక తలస్నానం చేసి అలాగే అక్కడే మునగాలి. మునిగి దబర నిండా నీళ్లు మంచిగా పట్టుకోవాలి. బియ్యం కడిగి నీళ్లు పట్టేసుకోవాలన్నమాట. దబర నిండా బియ్యం కడుక్కొని నీళ్లు పట్టుకొని అదే తడి బట్టలతో వారబోయాలి. మనం ఏదైతే నైవేద్యానికి తీసుకెళ్తామో ఆ నైవేద్యం నీళ్ళతోనే 3 చుట్లు వారు పోసి మిగిలిన నీళ్ళతో స్వామికి ఎదురుగా ఉండే కట్టెల పొయ్యి మీద వండుకున్న నైవేద్యాన్ని పెట్టామంటే ఎంత బియ్యం దబరైనా సరే కరెక్ట్గా నైవేద్యం అవుతుంది. మనం దాంట్లో చింతించాల్సిన అవసరం లేదు. చాలామంది దబర బరువు అయ్యి ఎక్కువ నీళ్ళు పడబోస్తారు కదా వారుకు, అయినా సరే పర్ఫెక్ట్గా నైవేద్యం అవుతుంది. అంత ప్రత్యేకమైన దేవుడు, చాలా స్పెషల్ ఆయన మహానుభావుడు. అదో కనిపిస్తున్నాడుగా భగవంతుడు, చాలా ప్రత్యేకత. మాకు స్వామి అయితే ఫోటో రూపంలో కూడా మాకు ఇంట్లో ఉండడండి. జస్ట్ మేము జమ్మి చెట్టుకు పూజించి టెంకాయ కొట్టుకుంటాం. ఒకవేళ ఇంత దూరం రాలేకపోతే మా ఇంటి దేవుని కాడైతే ఒక ఏటిగడ్డను ఉంటాడండి మధ్యమాన గురప్పుడు. చుట్టూ విశాలమైన చెట్లు చామలు, అలాగే సత్రాలు అయితే అడుగడుగునా పడ్డాయి. అనుకున్న కోరికలు తీరిన ప్రతి ఒక్కరు సత్రాలు ముక్కుబళ్ళు తదితరులు ఉంటాయి కదా, అలా కట్టించారు. ఇప్పుడైతే చాలా బాగుందిలేండి. మా చిన్నప్పుడైతే ఇలాంటి చిన్న చెట్ల కింద కూడా వండుకొని తినేసి వెళ్ళే వాళ్ళము. ఇంకా నైవేద్యం వండుకున్నాక స్వామికి మాత్రం పొంగుపాలే పొంగు పాలు పోసాక నైవేద్యం తెల్లుతూ ఉంటుంది కదా, తమలపాకుతో పట్టుకొని ఒకప్పుడు మహాతల్లులు మా పెద్దల తరంలో అయితే గిన చేత్తున పొంగవాలట ఎగరజల్లేవారంట స్వామి మీద. ఇప్పుడు మనకంత శక్తి లేదు కాబట్టి తమలపాకులు పట్టుకొని స్వామివారికి ఆ పొంగుపాలనే సమర్పిస్తామన్నమాట. 3 సార్లు తమలపాకుతో అలా చల్లుతాం ఆయనకు గోపురం మీద. సమర్పించుకున్న తర్వాత నైవేద్యం పూల పాస్కాలతో స్వామివారికి సమర్పించుకొని పోలేరమ్మ దగ్గరికి వెళ్ళి ఆమెతో నైవేద్యాలతో వెళ్ళి ఆటలు పెట్టుకుంటాం. ఆటలు పెట్టుకొని వండి చక్కగా ఉన్నవారైనా లేనివారైనా ఒక్కటే వంట ఏంటి, colour rice, white rice, chicken, mutton. ఇది మాత్రం సంథింగ్ ప్రతి ఒక్కరూ మా స్వామికి అదే ముఖ్యం. మా స్వామికి వచ్చే ప్రతి బంధువులకు కూడా అదే స్పెషల్. కలర్ రైస్ కంపల్సరీ. తిరువాతన్నం అంటాం మేము ఇక్కడ. తిరువాతన్నం, చికెన్, మటన్, పెరుగు చట్నీ, రసం, వైట్ రైస్, ఇదే మా స్పెషల్. ఇంతేనండి. బంధువులకు ఎన్ని ఆటలైనా పెట్టుకోపో, ఎంత ఎక్కువ ఖర్చు అయినా పెట్టుకోపోండి, అక్కడ తక్కువ రాకోకుండా ఆడికాడికి సమర్పించుకొని మరీ మిగిలి పేస్ట్ అయితే కాదు మా దేవుని దగ్గర. ఆయన లీలన్నమాట. ఉన్నవారు ఉంటారు, లేనివారు ఉంటారు, అందరినీ కనిపెట్టి కాపాడతాడు. మరి నన్నెందుకు మర్చిపోయాడో ఏమో నాకు ఇప్పటికీ తెలియటం లేదు ఫ్రెండ్స్. మేము ఎడుక్కు పెట్టాము, అప్పటికి నాకు యూట్యూబ్ ఛానల్ లేదనమాట.
కానీ ఇంతమందికి మంచి చేసే ఈ గొప్ప దేవుడు నన్నెందుకు మర్చిపోయాడో నాకు ఇప్పటికీ అర్థం కాదు, చాలా బాధేస్తుంది. అప్పుడు యాటలు పెట్టుకున్న తర్వాత చెట్టు కిందకి నాగులు కూడా ఉంటారు మాకు. ఇలా చెట్టు కిందకి వచ్చి కొబ్బరికాయ, పూలమాల, అలాగే కొన్ని పాలు తీసుకొచ్చి ఇక్కడ పుట్టలో పోస్తాం. ఈ చెట్టు కింద మొదట్లో పుట్టు ఉంటుందన్నమాట. ఇలా పుట్టకు పోస్తాము. ఈ చెట్టుకు కూడా స్పెషల్ మాకు ఇక్కడ. ఇక్కడికి వచ్చి అక్కడ పుట్ట త్వరలో పాము ఉంటుంది, అదే పుట్ట ఉంటుంది కాబట్టి అక్కడ పాలు పోసి కాయ కర్పూరం పూలమాల సమర్పించుకొని వెళ్తాము. అక్కడ వంట అయ్యేసరికి మేము ఈ పూజలన్నీ ఇక్కడ చేసేస్తామన్నమాట. ఇది మా గురప్పని స్వామి ప్రత్యేకత. ఇక్కడ అయ్యే లోపు చిన్నపిల్లలు ఎవరన్నా బాధపడతారు కదా, అన్నం తినుకోకుండా ఉంటారు కదా, వాళ్ళ కోసమని ఇక్కడ అన్నసత్రం గొప్పగా కట్టించారండి. గురప్పని స్వామి దగ్గర భోజనాలు మంచిగా పెడతారు. భోజనాలు అయితే ఎవరైనా మనం కాయకర్పూరం సమర్పించుకొని వెళ్ళిన వాళ్ళైనా సరే చక్కగా భోజనం చేయొచ్చు. మన గతున్నంతలో స్వామివారికి ఏదైనా కానుక రూపంలో వేసి రావచ్చు. అన్నదానం అయితే చాలా చాలా బాగా చేస్తారండి ఇక్కడ. మేము కూడా చాలాసార్లు తిన్నాము. మన శక్తి ఉన్నంతకు స్వామివారి ఉండిలో సమర్పించుకొని రావడమే. ఇక్కడ ఎవరు డబ్బులు వేయమని అడగరు, ఆజ్ఞాపించరనమాట. మనకు నచ్చింది తినేసి రావచ్చు. ఫ్రెండ్స్, ఇదేనండి మా గురప్పుని గొప్ప విశిష్టత. ఇలా మొక్కు ఎవరైనా తీరితే వచ్చి వాటర్ can తెచ్చిచ్చారనమాట. అలా గురప్పుడైతే చాలా విశిష్టమైన గొప్ప దేవుడు. ఫోటోలు కూడా లేదండి. ఎవరైనా ఇప్పుడైతే వీడియోలు తీసుకున్నారు, ఒకప్పుడైతే వీడియో తీస్తే కెమెరానే కాలిపోయిందంట, అంత గొప్ప దేవుడు. ఇక్కడ కొబ్బరికాయలు, పూజా సామాను కొన్ని దొరుకుతాయి కానీ విపరీతమైన రేట్లు ఉంటాయి. చెట్ల కింద చక్కగా చెట్ల కింద అయితే చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడే కానీ ఎండ అనేది లేకుండా బాగా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడైనా వండుకొని తినచ్చు, కుళాయిల కాడ మునగచ్చు. ఇక ఈయన గురించి చెప్పడం మర్చిపోయాను కదా, క్షమించండి స్వామి. మాకు ఇంటి దేవుడు. మాకు పిల్లలు కలిగినప్పుడు పుట్టింటికలు తీపించుకుంటాం కదా, జత పంచెలు తెచ్చి ఈ చెట్టు చుట్టూ చుట్టాలి. సబ్స్క్రైబ్ మన ఛానల్.